Mangalagiri Indiranagar యూపీహెచ్సిలో తల్లిపాల వారోత్సవ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri గణపతి నగర్లోని ఇందిరానగర్ యూపీహెచ్సిలో ఈ నెల ఒకటి నుండి ఏడు వరకు జరుగుతున్న తల్లిపాల వారోత్సవాలలో భాగంగా యూపీహెచ్సి ఆధ్వర్యంలో బుధవారం తల్లిపాల విశిష్టతపై తల్లులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా డిఎంహెచ్ఓ డాక్టర్ కె విజయలక్ష్మి, జిల్లా ఇమ్యునైజేషన్ అధికారి డాక్టర్ ఏ శ్రావణ్ బాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎయిమ్స్ నర్సింగ్ విద్యార్థులు తల్లిపాల ఉపయోగాలపై తల్లులకు అవగాహన కల్పిస్తూ దృశ్య రూపకం ప్రదర్శించారు. D M H O doctor Vijayalakshmi, D I O doctor Shravan Babu చేతుల మీదుగా తల్లులకు ప్రోటీన్ పౌడర్, పండ్లు, రాగి జావా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో U P H C medical officer doctor P Anusha, I C D S project C D P O K Saritha, AIIMS C F M H O D doctor Rajiv, AIIMS assistant professor doctor Muthu Venkatachalam, doctor Sudhindra, I C D S project supervisors Ratnakumari, Sridevi, Shri Sathya Sai trust ప్రతినిధి డాక్టర్ రామారావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఇందిరా నగర్ యూపీహెచ్సిలో మనం ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మనకి ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఎనిమిదో తారీఖు ఏడో తారీఖు వరకు తల్లిపాల వారోత్సవాలు జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ప్రతి పిహెచ్సిలోను, అర్బన్ హెల్త్ సెంటర్స్లో, హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లో, టీచింగ్ హాస్టల్లో, ప్రతి ఇన్స్టిట్యూట్లో కూడాను, అంగన్వాడీ సెంటర్స్ అన్ని చోట్ల కూడాను మనం ఈ తల్లిపాల వారోత్సవాల గురించి సెలబ్రేట్ చేస్తూ ప్రజల్లో, అంటే తల్లులకి ఈ తల్లి పాల యొక్క ప్రాముఖ్యత గురించి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మనం ఈరోజు ఇందిరానగర్ యూపీహెచ్సిలో జరుపుకుంటున్నాము. సో మనకి బిడ్డ పుట్టిన వెంటనే ఇచ్చే ముర్రుపాలు అనేది చాలా విలువలతో కూడుకున్నది, కొలెస్ట్రమ్ అంటాము. అది మనము బిడ్డకు తాగిస్తే ఇమ్యూనిటీ, తర్వాత రోగాలు రాకుండా రోగ నిరోధక శక్తిలా అది పనిచేస్తుంది. అండ్ ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ తరఫున అవేర్నెస్ కలగజేస్తున్నాము. ఎక్స్క్లూజివ్గా ఆరు నెలల వరకు తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. మేము సప్లిమెంటరీ ఫుడ్ మనం సిక్స్ మంత్స్ తర్వాత అయినా ఇవ్వచ్చు, కానీ తల్లిపాలు మాత్రం ఆరు నెలల వరకు ఎటువంటి ఆహారం లేకుండా తల్లిపాల వరకు మనం ఇవ్వచ్చు. అలాగే ముందు మనం ఇప్పుడు ఉద్యోగులకి వాళ్ళందరికీ కూడాను వీటి కోసమే మనము మెటర్నరీ లీవ్ కూడాను ఆరు నెలల వరకు ఇస్తున్నాము. అంటే తల్లిలో సంరక్షణలో బిడ్డ ఉండాలనేసి, బిడ్డ సంరక్షణలో తల్లి ఉండాలనేసి ఈ మెటర్నిటీ లీవ్ కూడా మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు ఎక్స్టెండ్ చేయటం జరిగింది. సో వాళ్ళందరికీ కూడాను ప్రతి ఇన్స్టిట్యూట్లోనూ, హాస్పిటల్లో, కార్పొరేట్ ఇన్స్టిట్యూట్, ఫ్యాక్టరీస్ అన్ని చోట కూడా ఒక ఫీడింగ్ కార్నర్.
అనేది బ్రెస్ట్ ఫీడింగ్ కార్నర్ అనేది ఒకటి మనము ఏర్పాటు చేయటం జరుగుతుంది. వాళ్ళకి ప్రైవసీ కలగజేయడానికి, బిడ్డ ఏడ్చినప్పుడల్లా పాలు ఇవ్వడానికి ఒక బ్రెస్ట్ ఫీడింగ్ కార్నరు ప్రతి ఇన్స్టిట్యూట్లోనూ పెట్టడం జరుగుతుంది. అన్ని అన్ని చోట్ల కూడా ఇది పెట్టమని ఆదేశాలు ఇవ్వటం జరిగింది. సో అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, కార్పొరేట్ హాస్పిటల్ కానీ లేకపోతే మన హాస్పిటల్ కానీ పిహెచ్సి అన్ని చోట్ల కూడాను ఇప్పుడు మేము ఒక బ్రెస్ట్ ఫీడింగ్ కార్నర్ ఒకటి ఏర్పాటు చేయటం జరిగింది. సో వాళ్ళు వచ్చినప్పుడు, తల్లులు వచ్చినప్పుడు ఇమ్యునైజేషన్ వేయించడానికి కానీ, వ్యాక్సిన్ కానీ వేయించడానికి కానీ, ఏదైనా దీనితో హాస్పిటల్కి వచ్చినా లేకపోతే ఎక్కడ బయటకు వెళ్ళినా, ఇండస్ట్రీ కానీ ఆఫీస్కి వెళ్ళినా వాళ్ళకు ప్రైవసీ ఉండాలి. దానికోసం మనము బ్రెస్ట్ ఫీడింగ్ కార్నర్ ఒకటి పెట్టి వాళ్ళకి మనము రెస్పెక్ట్ఫుల్గా ఎటువంటి ఇన్హిబిషన్ లేకుండా బిడ్డకు పాలు ఇవ్వడానికి ఇది చేయటం జరుగుతుంది.
ఆఫీసరు, డాక్టర్స్, ఎయిమ్స్ నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేసి తల్లిపాల యొక్క ప్రాముఖ్యత, బిడ్డకి ఏ విధంగా లాభాలు, తల్లికి లాభాలు, వీటన్నిటి గురించి బెనిఫిషరీస్ అందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది.
మేడం మేడం తర్వాత సార్ని మాట్లాడించండి. సార్ నేను సార్ని చూస్తాను.
అంతేకాకుండా ఇందులో ఈరోజు mangalagiriలో మనం ఆ బస్ స్టాండ్ దగ్గర ఒకటి, లక్ష్మీ నరసింహస్వామి గుడి దగ్గర బేబీ ఫీడింగ్ కార్నర్స్ ఏర్పాటు చేశాము ఎన్జిఓస్ సహకారంతో. వాటన్నిటినీ కూడా మన ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
మాతృదేవోభవ. ఈ ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు మనం తల్లిపాల వారోత్సవం, ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు జరుపుకుంటామని అందరికీ ఇప్పుడు దాకా తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఏంటి అంటే ఈ తల్లిపాలు ఎందుకంత ప్రాముఖ్యత సంతరించుకున్నాయి అంటే, తల్లిపాలు బిడ్డకు అనేది ఒక టీకాలాగా పనిచేస్తుంది. ముర్రుపాలు అనేది మొదటిగా వచ్చే పాలన్నమాట తల్లి యొక్క బ్రెస్ట్స్ నుంచి, అంటే తల్లి యొక్క రొమ్ముల నుంచి వచ్చే మొదటి పాలను ముర్రుపాలు అంటాము. వాటిల్లో చాలా పోషక విలువలు ఉంటాయి. వాటిల్లో యాంటీబాడీస్ అనే పోషక విలువల వల్ల బిడ్డకు ఇమ్యూనిటీ అంటే వ్యాధి నిరోధక శక్తి అనేది చాలా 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 బాగా పెంపొందుతుందన్నమాట. అందుకే తల్లి తల్లి తల్లిని మాతృదేవో భవ అని చెప్పి అందరికన్నా ముందు నుంచారు. ఇది తల్లిపాలు కంపల్సరీగా ఆరు నెలలు అనేవి ఎక్స్క్లూజివ్గా ఇవ్వాలి. ఇది అందరికీ తెలిసిన విషయమే. దీనివల్ల తల్లికి ఒక్కటే, బిడ్డకు ఒక్కటే ఉపయోగం కాదు, తల్లికి కూడా అనేక రకాల ఉపయోగాలు ఉంటాయి. కొన్ని.